Hello everyone, welcome to 64 Arts. మీరు చూస్తున్నారు కదండి శ్రీలంక అనమాట. అది సహజంగా ఏంటంటే సమ్మర్ కావచ్చు, ఏదైనా హాలిడేస్ కావచ్చు, చక్కగా ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకునండి, జస్ట్ అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది, ఇవన్నీ ఏమేమి చూడాలి అవన్నీ ఇంకా వేరే విషయం అండి. ఫస్ట్ ఏంటంటే అకామిడేషన్ ఫుడ్కి బడ్జెట్ ఎంత అవుతుంది, అదే ఇంపార్టెంట్ కదా. శ్రీలంకలో మాత్రం చాలా చాలా ప్లేసులు ఉన్నాయండి. రామాయణం సంబంధించిన ప్లేసులు ఉన్నాయి, సైట్ సీయింగ్ ఉంది. అట్లాగే ఏంటంటే కనుక న్యూలీ మ్యారేజ్, ఫ్యామిలీతో వెళ్ళటం, ఎంత ప్రకృతి ప్రేమికులు, అంత చాలా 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 ప్లేసులు ఉన్నాయండి. అసలు ఆలోచించద్దు. ఈ వీడియో అయితే మాత్రం ఫుడ్ గురించి అండి. మీరు చూడండి శుభ్రంగా ఏంటంటే ఫస్ట్ నేను డిన్నర్తో స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే మనం ఏం చేసామంటే అండి, మనం ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ తినలేము, ఆన్ the way తినాలి, కాస్త మంచి హోటల్ తినాలి, హైజీనిక్ ఫుడ్ తినాలి. మినిమం ఫుడ్ ఎలా ఉంటుంది ఫస్ట్ ఏం చేస్తారంటే చూడండి, మీరు ఫుడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికల్లా మన డబ్బుల్లో అండి దాదాపుగా ఏంటంటే సార్ 800 నుంచి 1000 రూపాయలు ఉంటుందండి. చాలా చాలా లగ్జరీగా ఉంటుంది. ఏంటి ఒక్కో చోట ఆఫర్లు కూడా పెడుతుంటారు. మినిమం అండి 800 నుంచి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ కనీసం ఏంటంటే 1300 1400 ఉంటుంది మన డబ్బుల్లో. శ్రీలంక రూపీస్ ప్రైస్ తెలుసు కదా, మన రూపాయికి ఏంటంటే 3.5 అలా వస్తుంది కదా. మన డబ్బుల్లోనే నేను చెప్తున్నానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే హోటల్లో మీరు రూమ్ తీసుకోవాలంటే మినిమం మన డబ్బుల్లో 6000 నుంచి 7000 ఉంటుందండి. అంటే మీరు లెక్కేసుకోండి మీరు శ్రీలంక రూపీస్ నుంచి, నేను జస్ట్ చెప్తున్నాను అనమాట. అట్లాగే అకామిడేషన్ ఏంటంటే కనుక అండి మీకు దాదాపు మన డబ్బుల్లో ఒక సింగిల్కి వెళ్ళారనుకోండి, హాస్టల్ లాంటివి కూడా ఉంటాయి. మినిమం ఏంటంటే మన డబ్బుల్లో ఒక 1200 రూపాయల నుంచి అకామిడేషన్ దొరుకుతుందండి. అట్లాగే ఏంటంటే ట్రీ హౌసెస్ ఉంటాయి, బీచ్ హౌస్ ఉంటాయి, అన్నీ ప్రైస్ని బట్టి ఉంటుంది. జస్ట్ నేను ఏంటంటే కామన్గా అనమాట. ఏమంటే అకామిడేషన్ మీరు చూసుకునేటప్పుడు బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఉందో లేదో చూసుకోండి. అట్లాగే ఏంటంటే కనుక Booking.com ఉంది, అగోడా ఉంది, చాలా చాలా ఉన్నాయి కదా. మీరు ప్రైస్ ఒకసారి కంపేర్ చేసుకోండి. అట్లాగంటే వెళ్ళేటప్పుడు ఫ్లైట్స్ ఉన్నాయి కనుక అవి కూడా స్కై స్కానర్లో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి ఫుడ్ మనం ఒక్కసారి మార్నింగ్ అయితే అయింది మన డబ్బుల్లో ఒక 800 1000 ఒక 1000 రూపాయలు అయిపోయింది అనుకోండి, ఫుల్గా పెడతారండి. వెజ్ నాన్ వెజ్ అన్నీ పెడతారు. కానీ ఏం పెడతారు ఒక్కసారి మీరు చూడాలనుకోండి, బ్రేక్ఫాస్ట్లో ఏం పెడతారు దాదాపుగా మీరు శ్రీలంక ఎక్కడికి వెళ్ళినా దాదాపు ఇదే ఫుడ్ ఉంటుంది. చూడండి ఇప్పుడు వచ్చేసి అంతా బ్రేక్ఫాస్ట్ అండి, దాదాపు ఇలాగే ఉంటుంది. అంటే మనం పెట్టే ప్రైస్ని బట్టి దీన్ని బట్టి చాలా హైజెనిక్ ఫుడ్ పెడతారు. ఎందుకు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, మనం ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా హైజెనిక్ ఫుడ్డే తినాలండి. ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం ఇబ్బంది చాలా చాలా ఇబ్బంది అవుద్ది. ఫుడ్ విషయంలో రాజీ పడకూడదు. ఎలా ఉంటుంది చూసారు కదా, అక్కడ బోర్డు కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి 4000 రూపాయలు అంటే ఎంత అండి, దగ్గర దగ్గర మనకి 1300 ఎంత పడినట్టుంది, అంతే కదా. చూడండి ఆ ప్రైస్ అంతా చూడండి. అట్లాగే నేనేంటంటే వెళ్ళి మనం ఎప్పుడైనా సరే ట్రావెల్ చేసేటప్పుడు ఏం చేస్తామంటేనండి, మనం ఆన్ the way travel చేస్తాం కాబట్టి ఇలాంటి రెస్టారెంట్లో తినాలి. ఇలాంటి రెస్టారెంట్లో ఏంటంటే కనుక కనీసం బఫేనే ఉంటుంది. లేదు అనుకోండి కానీ ఆ ప్రతి హోటల్ దగ్గర మంచి వ్యూ ఉంటుందండి. మామూలు వ్యూ ఉండదు, బీభత్సమైన వ్యూ ఉంటుంది. ఒకసారి శ్రీలంక రూపీ క్యాలిక్యులేట్ చేసుకోండి. 3 రూపాయలకి, మన రూపాయికి 3.5 వస్తుంది శ్రీలంకలో. సో ఆ రకంగా 4000 అనుకుంటే ఎంత అయిందండి, దాన్ని బట్టి మీరు లెక్కేసుకోండి. ప్రతి చోట ఎక్కువ తక్కువలు ఉంటాయండి. ఇలాంటి లగ్జరీ హోటల్లో మాత్రం కొద్దిగా ప్రైస్ అవుతుంది. ఒకరోజు శ్రీలంకలో పర్యటిద్దాం అనుకోండి, మార్నింగ్ ఎంత అవుద్ది, దాదాపుగా అన్నీ కలిపి 12,000 శ్రీలంక రూపీస్ అనుకుందాం అనుకోండి. అప్పుడు ఎంత అవుద్ది లెక్కేసేయండి, కనీసం ఫుడ్కి 3-4 వేలు అవుతుంది ఈజీగా చెప్తున్నా నేను. అట్లాగే అకామిడేషను మన డబ్బుల్లో మనకి చాయిస్ అనమాట. ఒక 800 900 నుంచి 1500 వరకు కూడా ఉంటుంది అనమాట. ఫుడ్ మాత్రం మీరు బయట తిన్నాం అనుకోండి 200 300 కూడా అవుతుంది ఒక్కో దానికి, శ్రీలంక రూపీస్లో చెప్తున్నా ఇప్పుడు నేను. మీరు చిన్న బర్గర్ తిన్నారనుకోండి 350 రూపాయలు, అవి చూడండి 400 450 అలా ఉంటాయి అక్కడ. కాబట్టి ఏంటంటే శుభ్రంగా హ్యాపీగా ఏంటంటే ఎక్కడన్నా ఉంటే ఫ్రూట్స్ కొనుక్కొని తినండి. డిన్నరు లంచ్ ఏంటంటే కనుక మీ మ్యాక్సిమం నేనైతే మాత్రం చెప్పేది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ చక్కగా తినేసేసి డిన్నర్ సందర్భాన్ని బట్టి ఒక్కోసారి అకామిడేషన్లో ఏంటంటే మీకు బ్రేక్ఫాస్ట్ కూడా ఫ్రీ ఇస్తారు, అవన్నీ చెక్ చేసుకోండి. ఫుడ్ చూసి ఎంజాయ్ చేయండి. ఎంత బాగుంటుంది తెలుసా ఫుడ్, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటేనండి మనకి కొబ్బరి పాలు కొబ్బరితో ఎక్కువ చేస్తారండి. అట్లాగే ఆయిల్ ఫుడ్ చాలా చాలా తక్కువ అండి. మీరు చూస్తున్నారు కదా, అది ఇందాక మీకు చూసింది పైనాపిల్తో చేసింది అనమాట. చాలా బాగుందండి అదైతే మాత్రం. సలాడ్స్ కానీ అరటిపళ్ళు కూడా ఒక డిఫరెంట్ ఫ్లేవరు. అట్లాగే ఏంటంటే ఇక్కడ వెజ్ నాన్ వెజ్ కలిపే ఉంటుందండి. మీరు వెజ్ రేట్ సపరేట్గా ఉంటుంది, నాన్ వెజ్ రేట్ సపరేట్గా ఉంటుంది, రెండు విడివిడిగా పెడతారు. కాబట్టి దాన్ని బట్టి మీరు చూసుకోండి, చక్కగా చూసేయండి. సాధ్యమైనంత వరకు ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలని నేను చెప్తున్నానండి. ఈ సమ్మర్లో ఎక్కడికైనా వెళ్ళండి. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి ఆలోచిస్తున్నారా? అస్సాం కామాఖ్య వెళ్ళొచ్చు, బ్యాంకాక్ వెళ్ళొచ్చు, లేదంటే కనుక శ్రీలంక వెళ్ళొచ్చు. నేను వాటి కోసమే చేస్తున్నానండి. చక్కగా మీరు ఏమైనా టూర్ వెళ్ళాలి ఫ్యామిలీతోటి, జస్ట్ దీంతో. అలాగే ఇండియన్ ట్రావెల్ గైడ్ టూర్స్ గురించి కానీ అన్నిటి గురించి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. చక్కగా అన్ని దాదాపు చాలా ఉన్నాయండి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఒకసారి సర్చ్ చేసుకోండి. నేను ఇంత వివరంగా ఎలా అయితే చెప్పానో అంత వివరంగా చెప్తా. జస్ట్ ఈ ఫుడ్ నైట్ లంచ్ కూడా చూడండి, జస్ట్ మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? చూడండి, ఎంతోసేపు పట్టదు, ఒక 30 సెకండ్స్ ఉంటుంది, చూసేయండి. ఓకేనా? చక్కగా ప్రశాంతంగా ఒక 30 సెకండ్స్ వదిలేస్తాను మిమ్మల్ని, చూసి ఆపేసేయండి.